నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని విశ్వజనని బాలల ఆశ్రమంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమాని గ్రంథి సుభాష్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ పిల్లల మధ్య కేక్ కట్ చేసి పిల్లలకు అన్నదానం నిర్వహించారు. సినీ హీరో జూనియర్ ఎన్టీఆర్ కు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని విశ్వజనని బాలల ఆశ్రమంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమాని గ్రంథి సుభాష్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ పిల్లల మధ్య పిల్లలతో కేక్ కట్ చేసి పిల్లలకు అన్నదానం నిర్వహించి సినీ హీరో జూనియర్ యన్టీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు పిల్లలు కేక్ కట్ చేసి సినీ హీరో జూనియర్ ఎన్టీఆర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు, ఆశ్రమ నిర్వాహకులు ప్రేమ్ కుమార్, శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మరియు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ ఈ సమాజానికి ఎంతో ఉపయోగపడే మంచి సినిమాలు భవిష్యత్తులో చేయాలని, తన సినిమాలు ఎంతో సక్సెస్ అవ్వాలని, ఈ సమాజానికి సేవా కార్యక్రమాలు కూడా తన ద్వారా జరగాలని మనం ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారి 42వ పుట్టినరోజు సందర్భంగా మన విశ్వజనని బాలాశ్రమానికి వచ్చి జూనియర్ ఎన్టీఆర్ ట్రస్ట్ నెల్లూరు ద్వారా మన ఆశ్రమానికి మంచి భోజనాలు ఏర్పాటు చేసినందుకు వారి టీం అందరికీ ధన్యవాదాలు తెలియజేయనా? Thank you junior NTR.
జూనియర్ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు 42వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు నెల్లూరు జిల్లా ఎన్టీఆర్ ఫ్యాన్స్ మన సుభాష్ గుప్తా తారక్ ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం, బ్లడ్ డొనేషను, అట్లాగే పిల్లలకి దుప్పట్లు అవన్నీ బయట ప్రతి ఒక్క కార్యక్రమంలో లాస్ట్ ఇయర్ నుంచి కూడా చేస్తున్నాం. అదేవిధంగా నిండు నూరేళ్ళుగా వర్ధిల్లాలనేసి, జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు ఇంకా బాగా హిట్ అవ్వాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
42వ పుట్టినరోజు సందర్భంగా నందమూరి తారక రామారావుది మొన్న 18వ తేదీ బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమం చాలా విజయవంతం చేసిన మా నెల్లూరు నందమూరి తారక రామారావు ఫ్యాన్స్ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా దైవం, మా దేవుడు నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఇక్కడ విశ్వజని బాలల ఆశ్రమంలో నార్త్ రాజుపాలెం అన్నదానం అండ్ కేక్ కటింగ్ చేయడం జరిగింది. నాకు హెల్ప్ చేసిన, తోడున్న ప్రతి ఒక్క నందమూరి అభిమానికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు రిలీజ్ అయిన వారు, ఇందాక ట్రేజర్ రిలీజ్ అయిందండి, దాంట్లో చూశాను ఒక బిట్టు.
We are declaring war అనే వర్డ్ వచ్చింది. ఖచ్చితంగా నందమూరి తారక రామారావు ఫ్యాన్స్ వారు ప్రకటించారు. ఆయన వచ్చే రాబోయే సినిమాలన్నీ సూపర్ డూపర్ హిట్లు, బ్లాక్ బాస్టర్లు అవ్వాలని, ఆయన ఉన్నత స్థాయిలో ఉండాలని ప్రతి నందమూరి అభిమానిగా కోరుకుంటున్నాము. అది జై హింద్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
తర్వాత నేను చేసేది నీ కోసమో నా కోసమో కాదు, మా దైవం నందమూరి తారక రామారావు కోసం. అది గుర్తుపెట్టుకోండి. ప్రతి అభిమాని వచ్చి నాకు చేస్తున్నారని అనుకోకుండా తారక రామారావు ఆయన చేస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కరూ సహకరించాలని పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thanks to Nellore women NTR fans. వాళ్ళ సహకారం కూడా ఉందండి. వాళ్ళు ఈరోజు రాకపోయినా వచ్చినా ఖచ్చితంగా వాళ్ళు మా గుండెల్లో ఉంటారు. అన్న మీద అభిమానం, ప్రేమ, ఆప్యాయతలు అలాగే ఉంటాయి. ఇలాగే ఎన్నో పుట్టినరోజులు అన్న జరుపుకోవాలని, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలని నేను చేయాలని, ఆ శక్తి మాకు భగవంతుడు చేయాలని కోరుకుంటున్నాము. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. ఇదంతా నెల్లూరు ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిందండి. మొన్నే కొత్తగా నేనే లాంచ్ చేశానండి. అన్న మీద చేసే కార్యక్రమం ప్రతి కార్యక్రమము ఆ పేరు మీదే చేస్తాము. అది దానికి సహకారాలు అందించాలని నెల్లూరులో ఉండే నందమూరి తారక రామారావు ఫ్యాన్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ముఖ్యంగా ఈరోజు అన్నదానానికి నాకు తోడుండి నడిపించిన వాళ్ళలో నవీన్ అనే అన్న, తర్వాత సుధా, తర్వాత నా టీం అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్న హరి, భాగ్యలక్ష్మి, శ్రీను, శివకుమారు, దినేష్, శాండీ, రవి, నాగరాజు, అభిరామ్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. జై.
నాన్న, ఈరోజు మన కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని విశ్వజనని బాలాశ్రమానికి జూనియర్ ఎన్టీఆర్ ట్రస్ట్ నెల్లూరు జిల్లా జూనియర్ ఎన్టీఆర్ ట్రస్ట్ వారు ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా జూనియర్ ఎన్టీఆర్ గారి బర్త్డే సందర్భంగా మన ఆశ్రమానికి వచ్చి కేక్ కటింగ్తో పాటు మనకు మంచి భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు నాన్న. అందులో భాగంగా ఈరోజు 28న జూనియర్ ఎన్టీఆర్ గారి 42వ బర్త్డే సందర్భంగా మన ఆశ్రమానికి వచ్చి కేక్ కటింగ్తో పాటు మనందరికీ మంచి భోజనాలు ఏర్పాటు చేస్తారు నాన్న. ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న జూనియర్ ఎన్టీఆర్ అన్నయ్యకి మీరందరూ బర్త్డే చెప్పండి.